Hi everyone, welcome back to Prasanna's kitchen. ఈరోజు మన వీడియోలో మసాలా పూరిని ఇంట్లోనే టేస్టీగా, సింపుల్గా, తక్కువ టైంలో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం రండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి ఒక కప్పు నిండుగా సూజీ రవ్వని వేసుకోండి. వీటిని మనం ఇడ్లీకి కూడా యూజ్ చేస్తూ ఉంటాం కదా, ఆ రవ్వని ఒక కప్పు వేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి బాగా వేడి చేసిన వాటర్ని ఈ రవ్వ మొత్తం కూడా మునిగే వరకు వేసుకుంటే చాలండి, ఎక్కువ అవసరం లేదు. ఇలా వేసుకున్న తర్వాత వీటిని బాగా ఒకసారి కలిపేసేయండి. కలిపిన తర్వాత వీటి మీద మూత పెట్టుకుని హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టేసుకుందాం. హాఫ్ అన్ అవర్ బాగా నానాలన్నమాట రవ్వ. సో వీటిని పక్కన పెట్టేసుకుని నెక్స్ట్ మీడియం సైజ్ బంగాళదుంపల్ని తీసుకుని ఇలా కట్ చేసుకున్న తర్వాత వీటిని 2-3 సార్లు వాటర్తో వాష్ చేసుకొని తీసుకోండి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత వీటిని ఇలా మునిగేంత వరకు వాటర్ వేసుకుని ఇందులోనే హాఫ్ టీ స్పూన్ సాల్ట్ని కూడా వేసి ఒకసారి వీటిని ఒకసారి కలిపేసుకున్న తర్వాత స్టవ్ మీద పెట్టేసుకుని బాగా ఉడికించేసుకోండి. నెక్స్ట్ మనం మసాలా ప్రిపేర్ చేసుకోవటానికి ఒక మిక్సీ జార్ తీసుకుని ఇందులోకి 2 లేదా 3 పచ్చిమిర్చిలను వేసుకోండి. ఇందులోనే పొట్టు తీసుకున్న వెల్లుల్లి అండ్ అలానే అల్లంని కూడా వేసుకుని మిక్సీ పట్టుకుని వీటిని కాసేపు పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ ఇందాక ఉడికించుకుని తీసుకున్న బంగాళదుంపల్ని ఇలా పొట్టు తీసుకున్న తర్వాత వీటిని మెత్తగా మ్యాష్ చేసేసుకోవాలండి. మనకి ఎక్కడ కూడా ఉండలు లేకుండా బాగా ఇలా స్మూత్గా మ్యాష్ చేసేసుకుని వీటిని కాసేపు పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ మనం హాఫ్ అన్ అవర్ పాటు వేడి నీళ్ళలో నానబెట్టిన రవ్వని ఒకసారి మూత తీసి 2 నిమిషాల పాటు ఇలా బాగా కలుపుకోండి. కలిపిన తర్వాత ఇందాక మ్యాష్ చేసిన బంగాళదుంపల్ని వేసుకుని ఇందులోనే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోండి. మనం ఇందాక ఉడికించుకునేటప్పుడు కూడా వేసాం కాబట్టి హాఫ్ టీ స్పూన్ వేసుకోండి, సరిపోతుంది. నెక్స్ట్ ఇందులోనే ఇందాక మనం గ్రైండ్ చేసుకున్న పచ్చిమిర్చి అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా 1 టీ స్పూన్ వేసుకుని తర్వాత ఇందులో పావు టీ స్పూన్ పసుపు వేసి అందులోని హాఫ్ టీ స్పూన్ జీలకర్ర అండ్ అలానే సన్నగా కట్ చేసిన కొత్తిమీరని కూడా వేసుకుని ఇప్పుడు ఇవన్నీ కూడా ఒకసారి బాగా కలిసే విధంగా కలిపేసుకోండి. ఇందులోకి పసుపు కలర్ కోసం వేసానండి, మీకు ఇష్టం లేకపోతే పసుపు స్కిప్ చేసుకోవచ్చు. మనం ఇందాక ఏ కప్తో అయితే రవ్వని వేసుకున్నామో అదే కప్లో ఒక కప్పు నిండుగా గోధుమ పిండిని వేసుకోండి. వేసుకున్న తర్వాత వీటిలోకి వాటర్ యాడ్ చేయకుండా నార్మల్గా మనం పూరీ పిండిని ఎలా అయితే కలుపుకుంటామో అదే విధంగా కలిపేసుకోండి. మనం తీసుకున్న క్వాంటిటీకి అయితే వాటర్ యాడ్ చేయకుండా ఇలా కరెక్ట్గా సరిపోయిందండి. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత వీటిని ఇలా కొంచెం కొంచెంగా తీసుకుని ఇలా రౌండ్గా ఉండలుగా చేసుకుని ఒక బౌల్లోకి వేసేసుకోండి. నెక్స్ట్ ఇవి రెడీ చేసేలోపు స్టవ్ మీద కడాయిలోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని వీటిని కాసేపు హీట్ అవనిద్దాం. నెక్స్ట్ ఇందాక మనం రెడీ చేసుకున్న పూరి ఉండల్ని పక్కన పెట్టేసుకుని ఫస్ట్ పొడిపిండి చల్లుకున్న తర్వాత ఒక్కొక్కటిని కూడా తీసుకుని రౌండ్గా మనం పూరి ఎలా అయితే ఒత్తుకుంటామో అదే విధంగా రెండు వైపులా కూడా పొడిపిండిని చల్లుకుంటూ
అన్నిటినీ కూడా ఇలా ఒత్తేసుకుని ఒక ప్లేట్లోకి వేసుకుని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఇందాక మనం వేడి చేసుకున్న ఆయిల్లోకి ఇలా మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని ఒకటి తర్వాత ఒకటి పూరీలని వేసుకుని టర్న్ చేసుకుని పక్కకు తీసేసుకోండి. ఇదే విధంగా మనం ప్రిపేర్ చేసుకున్న పూరీలన్నింటినీ కూడా వన్ బై వన్ వేసుకుని డీప్ ఫ్రై చేసుకుని పక్కకు తీసేసుకోవటమే. అంతే అండి, చాలా చాలా టేస్టీగా పూరీలు అయితే మనకి ప్రిపేర్ అయిపోయింది. చాలా తక్కువ టైంలో ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్లయితే మరిన్ని టేస్టీ అండ్ క్రిస్పీ రెసిపీస్ కోసం ప్రసన్నాస్ కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.